Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star Ram Charan Buchibabu సానాతో ఓ Cinema చేస్తున్న విషయం తెలిసిందే. ఈ Cinema వర్క్ లో స్పీడ్ పెంచారు. ఓవైపు ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడే జనం కోసం ఆడిషన్స్ చేస్తున్నారు. మరోవైపు ఈ సినిమాలో నటించే ఆర్టిస్టులను ఫైనల్ చేస్తున్నారు. Kanadastar Shivrajkumar ఇందులో ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాగే విజయ్ సేతుపతి కూడా నటిస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. Buchibabu ఫస్ట్ Movie Uppena లో విజయ్ సేతుపతి నటించడం, ఆ పాత్ర బాగా హైలైట్ కావడం, బ్లాక్ బస్టర్ అవ్వడం తెలిసిందే. ఆ సెంటిమెంట్ తోనే విజయ్ సేతుపతితో ఓ ముఖ్య పాత్ర చేయిస్తున్నారట. ఇక ఈ సినిమాలో ఓ కీలక పాత్ర కోసం పీపుల్ స్టార్ are నారాయణమూర్తిని కాంటాక్ట్ చేశారట. అయితే ఆయన చాలా సింపుల్ గా నో చెప్పారట. కారణం ఏంటంటే ఆయనకు డబ్బు మీద వ్యామోహం లేదు. అలాగే కొత్తగా పేరు సంపాదించాలి అనుకోవడం లేదు. అందుకనే తనదైన స్టైల్లో సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ వేరే హీరోల సినిమాల్లో నటించడం లేదు. ఆ మధ్య ఎన్టీఆర్ టెంపర్ మూవీలో పోసాని కృష్ణమురళి చేసిన కానిస్టేబుల్ క్యారెక్టర్ ను ఫస్ట్ are నారాయణమూర్తితోనే చేయాలి అనుకున్నారు. అడిగితే thanks చెప్పి సారీ చెప్పారు. ఇప్పుడు చరణ్ మూవీకి కూడా అదే చేశారట. నారాయణమూర్తి నో చెప్పడంతో వేరే ఎవరైతే బాగుంటారా అని ఆలోచిస్తున్నారట. ఇక ఇందులో కథానాయికగా అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటిస్తుందని టాక్ వినిపిస్తోంది. త్వరలోనే అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారని సమాచారం. మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మరి చరణ్ ను Buchibabu ఎలా చూపిస్తాడో, ఏ స్థాయి సక్సెస్ సొంతం చేసుకుంటాడో?